Hi hello welcome to our channel. నేను మీ సిరి. మన లిల్లీతో వచ్చేసాను. లీలావతి పార్ట్ ఫిఫ్టీన్త్. ఇక కథలోకి వెళ్ళిపోదాం. ఇది అన్యాయం, నువ్వు ఏదైనా చేస్తుంటే వద్దన్నానా నేను అని అడిగాడు అమాయకంగా. లేదు అయితే అని అడిగాను డౌట్గా. ఇప్పుడు నేనేమి చేసినా నువ్వు కాదనకూడదు అన్నాడు రౌద్ర. నో అన్నాను తన ఇంటెన్షన్ అర్థమయ్యి. తల అడ్డంగా ఊపాడు నవ్వుతూ. ఈసారి నా మీదకి చేరాడు. లేవండి, నేనొచ్చి ఎంతసేపు అవుతుంది? మీ వాళ్ళు ఏమనుకుంటారు అన్నాను తనని పక్కకు తోస్తూ. ఏమనుకుంటారు కళ్ళెగరేశాడు. నాకేం తెలుసు అన్నాను తన వైపు చూస్తూ. తెలియకుండా మాట్లాడకూడదు, ఇది కూడా నచ్చలేదు నాకు. ఈసారి అధరామృతం ట్రాన్స్ఫర్ అయింది మళ్ళీ. ఊపిరి ఆడనివ్వలేదు రౌడీ ఫెల్లో. కాస్త దూరం జరగగానే తన భుజాన్ని కొరికేశాను. రాక్షసి అని అరిచాడు. నాతో ఇలానే ఉంటుంది. లేచి కూర్చున్నాను. నాకు ఇది కూడా నచ్చలేదు అన్నాడో లేదో బెడ్ దిగేసి నేను వెళ్ళిపోతా అల్లరి ఆపకపోతే అని వార్నింగ్ ఇచ్చేంత సీన్ లేకపోయినా ట్రై చేసి తిప్పలు తెచ్చుకున్నాను. నా నడుము పట్టుకుని దగ్గరికి లాక్కొని తలదాచుకున్నాడు. నా ఎదకి హత్తుకొని అలా ఉండిపోయాను కొంత సమయానికి. ఇలాగే వచ్చావెందుకు? నా కొప్పు, నా నైట్ డ్రెస్ చూసి అన్నాడు రౌద్ర. ఇప్పటికి తేడా తెలిసిందా అయ్యగారికి? మీకు యాక్సిడెంట్ అయిందని తెలిసేసరికి నాకేం అర్థం కాలేదు, ఏదీ పట్టించుకోలేదు నేను అన్నాను. భయపడ్డావా అని లేచి నా చెంప మీద వేళ్లతో నిమిరాడు. చాలా అని తన చేతిని పట్టుకుని అలాగే చెంపకి ఆనించుకున్నాను. తనని వదిలి ఓ గది వైపుకి వెళ్ళాను. అటెక్కడికి అడిగాడు. బాత్రూమ్ అదేగా, జిడ్డు వదిలించాలి, లేకపోతే దడుచుకుంటారు మీ వాళ్ళు అన్నాను. అది బాత్రూమ్ కాదు, అదిగో అక్కడ ఉంది అని మరో రూమ్ వైపు చేయి చూపించాడు. ఇదేంటి అని అడిగాను. అది డ్రెస్సింగ్ రూమ్. ఇన్ని రూమ్స్ ఉండకూడదు తెలుసా, కన్ఫ్యూజ్ అవుతారు అని నేను చెప్పి మళ్ళీ నేనే మరి అల్లది ఇంకొక రూమ్ వైపు చూపిస్తూ అడిగాను. నా పర్సనల్ రూమ్ అన్నాడు. అవునా? మెరుస్తున్న కళ్ళతో అటువైపుకి నడిచాను నేను. హైనస్ స్టాప్ అరిచాడు ఎప్పట్లాగే. నేను విననట్టు వెళ్ళి డోర్ ఓపెన్ చేసేసరికి నా చేతిని పట్టుకుని లాగాడు. ఏమైంది? డల్గా అయింది నా ఫేస్. నువ్వు చూడకూడదు అన్నాడు. ఎందుకు చూడకూడదు, ఏముంది అందులో? డోర్ వైపే చూస్తూ అడిగాను. అదంతా తర్వాత, ఇదిగో అదే వాష్రూమ్. నన్ను అటువైపుకు తీసుకెళ్లాడు అనుకున్నారా? అబ్బే, ఎప్పట్లాగే లాక్కెళ్ళిపోయాడు మరి. నేను ఆ రూమ్లో ఏముందో చూస్తా ప్లీజ్ రిక్వెస్ట్ చేశాను వెనక్కి తిరిగి మరి.
నో, తోసాడు బాత్రూంలోకి నన్ను. తిట్టుకుందాం అనుకుని ఆగిపోయాను. అసలే నా రాక్షస్ కదా. అక్కడే ఉన్న మిర్రర్లో చూసుకున్న నా ఫేస్, మా మమ్మీ మీద కోపం పీక్సుకుపోయింది. నన్ను నూనె పెట్టి దువ్విన కొప్పు, జిడ్డు ముఖం అనుకుని సోప్ కోసం చూసా. చేతులకు తీసుకోగానే ఏదో ఫీలింగ్, నా రౌడీ అని నవ్వుకుంటూ సిగ్గుపడుతూ ఉండిపోయాను. నీ సిగ్గు చితకా, వచ్చిన పని కానివ్వు, నేను ఒక్కదాన్నే ఉన్నాను అంటూ వచ్చేసింది నా ఇన్నర్. ఇదొకటి ఉంటుంది నా గాలి తీసేయడానికి. ఫేస్ వాష్ చేసుకుని బయటకు వచ్చాను. టవల్ నా ముఖాన్ని కొట్టాడు. ఏది స్మూత్గా హ్యాండిల్ చేయడం రాదే తమరికి అన్నాను ముఖానికి అద్దుకుంటూ. కొన్ని కొన్ని వచ్చిలే అన్నాడు ఐవింగ్ చేస్తూ. హే పో, సిగ్గుపడ్డం కూడా వచ్చని అప్పుడు తెలిసింది నాకు. తెగ సిగ్గుపడిపోయాను. తను నవ్వాడు. సరే మరి నేను వెళ్తాను అన్నాను. అప్పుడే అన్నాడు డల్గా ముఖం పెట్టి. నన్ను దగ్గరికి లాక్కున్నాడు. నేనొచ్చి వన్ అవర్ పైన అయింది. ఫోన్ కూడా తీసుకురాలేదు. హడావిడిగా వచ్చేశాను. మమ్మీ కంగారు పడుతుంది అన్నాను తల ఎత్తి తనని చూస్తూ. నా భుజం మీద ఉన్న టవల్ తీసి నా నుదుటి పైన భాగంలో ఉన్న తడిని తుడుస్తూ సరే అన్నాడు. రేపు ఈవినింగ్ ఆఫీస్ అయ్యాక వస్తాను సరేనా అన్నాను. నేను ఆఫీస్కి వస్తాను కదా అన్నాడు రౌద్ర. ఏంటేంటి ఈ విరిగిపోయిన చేతితో వస్తారా తమరు? రెస్ట్ తీసుకోండి అన్నాను నేను. రెస్ట్ తీసుకునేంత ఏమీ తగల్లేదు చెప్పాడు రౌద్ర. తనని కాస్త తల కిందకు దించమని చెప్పి మన ఫ్యూచర్ గురించి డ్రీమ్స్ వేసుకుంటూ రెస్ట్ తీసుకోండి అని నవ్వుతూ కళ్ళెగరేశాను. అవి రోజు కనే కలలే, నేను తలుచుకోకపోతే నిద్ర పట్టడం తెలుసా నాకు అన్నాడు. సిగ్గులేదు నీకు, నా కళ్ళని దించేశాను దెబ్బకి. నవ్వాడు ఇంకాస్త దగ్గరికి లాక్కుంటూ. తమరు వదిలితే ఇక ఇంటికి జంప్ అవుతా అన్నాను నేను. నాకు ఇవ్వాల్సిన ఏదైనా ఉందా అని అడిగాడు రౌద్ర. నేను కాసేపు చించి I mean ఆలోచించి ఊహు అని తల అడ్డంగా ఊపాను. నేను ఇవ్వాల్సింది మిగిలిపోయింది అని అన్నాడు రౌద్ర. ఏంటిది? నాకదేంటో తెలిసినా అడిగాను తన కళ్ళలోకి చూస్తూ. నన్ను తన కౌగిలిలో ఇంకాస్త బలంగా బంధించి ఇంకోసారి ఆర్తిగా నా పెదవులని తన పెదవులతో ముడివేశాడు. నా చేతులు బలంగా తనని చుట్టుకున్నాయి. తన చేతులు మెల్లిగా నా టాప్ లోపలికి వెళ్ళిపోతున్నాయి. డైరెక్ట్గా నడుముని తాకుతున్న తన చేతుల చల్లటి స్పర్శకి ఉక్కిరి బిక్కిరైపోయాను నేను. నోటిలో మాట రావడానికి అవకాశం లేకుండా పెదవులు ఇంకా విడివడనే లేదు. తన్ని దూరం జరపాలనుకున్నా ఏమి చేయలేకపోతున్నాను. శరీరం అంతా నిశ్చల స్థితిలో ఉండిపోయింది. స్పేస్లో ఉన్న ఫీలింగ్ కలిగింది నాలో.
ఊపిరి తీసుకోవడం కష్టమవుతుంది ఆ సమయంలో. అధరాల యుద్ధం సెకన్లు మెల్లిగా నిమిషాల్లోకి మారిన తర్వాత వదిలేశాడు నా అధరాలని. బలంగా ఊపిరి తీసుకున్నాను. తన భుజం మీద కొట్టేశాను. లిల్లీ స్టాప్ అన్నాడు నవ్వుతూ. యూ బుద్ధి లేదా? ఊపిరి ఆడలేదు తెలుసా? ఏం చేయలేకపోయాను. భయం వేసింది. ఇంకా కొడుతూనే ఉన్నాను తనని. మళ్ళీ అందించమంటావా ఊపిరి? నవ్వుతూ కళ్ళు ఎగరేశాడు రౌద్ర. నెట్టేశాను తనని. మూతి తిప్పుకుంటూ డోర్ దగ్గరికి నడిచాను. ఏయ్ ఆగు అన్నాడు. తమరికి అల్లరి బాగా ఎక్కువైపోయింది. ఇలా చేస్తే ఇంకోసారి నేను రాను. ఇంతకుముందే నా కాస్త దూరం మెయింటైన్ చేసేవాళ్ళు. ఇప్పుడు మరీ మిమ్మల్ని ఆపలేకపోతున్నాను నేను అన్నాను చిరుకోపంగా. ఏదైనా సిగ్నల్ వచ్చేవరకే, అది బండి అయినా మనిషి అయినా ఒక్కసారి గ్రీన్ సిగ్నల్ పడ్డాక ఎవరు ఆగలేరు, ఆపలేరు అని భుజాలు కదిలించాడు. ఇలాంటివి బాగానే చెప్తారు సారు. సరే బాయ్ అన్నాను. పదా అన్నాడు. మీరు ఇక్కడే ఉండండి, నేను వెళ్తాను, కింద వరకు వస్తాను అన్నాడు రౌద్ర. ఏమీ అవసరం లేదు. బయటికి వెళ్ళి డోర్ క్లోజ్ చేశాను. డోర్ బయట స్ఫూర్తి ఉంది. నేను షాక్ అయ్యాను. తర్వాత కోపం వచ్చింది. మేనర్స్ లేదా? సిగ్గు లేకుండా ఏం చేస్తున్నావు ఇక్కడ? పిచ్చి పిచ్చిగా కోపం వచ్చేసింది నాకు. అసహ్యం వేసింది తనని చూస్తుంటే. మేం లోపల ఉంటే తనెందుకు డోర్ బయట ఉండాలి? ఎందుకు తిడుతున్నావు నన్ను? నేను ఇప్పుడే వచ్చాను అంది కోపంగా చూస్తూ. కానీ కంగారు కూడా కనిపించింది తన ఫేస్లో. నేను ఎందుకు తిడుతున్నానో నీకు తెలుసా? ఎక్స్ట్రాలు చేయకు, సిగ్గులేదా అసలు? ఛీ, నిన్ను పొమ్మన్న వ్యక్తి దగ్గరికి వచ్చి నువ్వే కావాలని వెంటపడ్డానికి. రౌద్ర నావాడు, నాకు మాత్రమే సొంతం, అర్థమైందా? వేలు చూపించాను. నేను కాదు ఎక్స్ట్రాలు చేస్తుంది నువ్వు. సిగ్గు లేకుండా మా రౌద్ర గదిలో ఉండడానికి ఏమనుకోవాలి నిన్ను అని అడిగింది స్ఫూర్తి. తన మాటలకి తన చేతులకి చీ అనిపించింది. నాకే తెలియకుండా నా కళ్ళల్లో గిర్రున నీళ్లు తిరిగాయి. మనసంతా బాధగా అయిపోయింది. అలాగే అదే ప్లేస్లో కోపం కూడా వచ్చింది. మామూలుగా రాలేదు కోపం. స్ఫూర్తిని చంపేయాలి అన్నంత కోపం వచ్చింది నాకు. బాధగా అనిపించి ఏమీ అనలేకపోయాను. స్థిమిత పడ్డానికి రెండు నిమిషాలు పట్టింది నాకు. తన ముందు తక్కువ అవ్వకుండా ఉండడానికి కళ్ళ నీళ్ళు అక్కడే ఆపేశాను నేను. నా ఇష్టం, నేనుంటాను, నీదేంటి? ఇంకా ఏదైనా? నువ్వు ఎవరు నన్ను అడగడానికి? లోపల ఏం చేస్తానో తెలుసా? సరే సరే, రౌద్ర ఏం చేశాడో తెలుసా అని సిగ్గుపడుతూ వేలు గిల్లుకుంటున్నాను. ఏం చేశాడు? తన కళ్ళల్లో అసహనం, ఉక్రోషం, కోపం కనిపించాయి నాకు. అవి మా పర్సనల్, ఎలా చెప్తాం? ఇంకాస్త మెలికలు తిరిగాను నేను. స్ఫూర్తి ముఖం చూస్తే చచ్చిపోతుందేమో అనిపించింది ఆ క్షణం నాకు. ఇప్పుడు నా ఈగో సాటిస్ఫై అయిపోయింది పూర్తిగా. ఇంకా చాలా చేశాం అని నా భుజంతో తన భుజాన్ని ఒక్క నెట్టు నెట్టి నవ్వుకుంటూ స్టెప్స్ దిగి కిందకి వెళ్ళిపోయా.
అక్కడ ఆంటీ ఉంటే మాట్లాడడానికి వెళ్ళాను దగ్గరికి. ఆంటీ నన్ను చూసి నవ్వారు. మనం చేసిన ఘనకార్యాలన్నీ గుర్తుకొచ్చి సిగ్గుతో తలదించుకున్నాను. ఆంటీ కాళ్ళకి నమస్కరించాను. నా తల నిమిరి నా నుదుటి మీద ముద్దు పెట్టుకున్నారు. ఆంటీకి నేను నచ్చానని అర్థమైంది. స్పందన కూడా నన్ను హగ్ చేసుకుని కంగ్రాట్స్ అంది. నవ్వాను నేను స్పందన మాటలకి. అప్పుడే నా హీరో దిగివచ్చాడు. కళ్ళతోనే వెళ్తున్నాను అని చెప్పాను. ముఖం దిగులుగా పెట్టి తల ఊపాడు. అందరికీ బాయ్ చెప్పి బయటికి నడిచాను. నా స్కూటీ స్టార్ట్ చేసి మా ఇంటి వైపుకి పరుగులు పెట్టించాను. నాకు ఒక విషయం అప్పుడు గుర్తుకొచ్చింది. నా పెయింటింగ్ గురించి మర్చిపోయాను అని తల కొట్టుకున్నాను నేను. అంతలో నా స్కూటీ ముందు ఒక కారు ఆగింది. నా కోపం పీక్స్కి వెళ్ళింది. సడన్గా అలా కారు వచ్చేసరికి ఆ మాత్రం భయం పుట్టుతా. స్కూటీ దిగి ఫుల్ స్లీవ్స్ కాకుండా చేతులు మడిచి యుద్ధానికి వెళ్తున్న ఫోజ్ ఇచ్చి ఆ కారు డోర్ దగ్గరికి వెళ్ళి పిలిచాను. అతను కారు దిగ్గానే ఏమాత్రం ఊహించని షాక్ తగిలింది నాకైతే. కథ కొనసాగుతోంది. ఇంతకీ లిల్లీ ఎవరిని చూసుంటుంది? గెస్ చేస్తే కామెంట్ చేయండి. అలాగే మీకు లిల్లీ నచ్చితే లైక్ చేయండి. మీ లైక్స్ ఉంటేనే కదా నేను ఇంకా మంచిగా పెద్దగా వీడియోస్ ఇచ్చి ఉదయం సాయంత్రం ఇవ్వగలను. ఇప్పుడైతే మీ ఉత్సాహం చూస్తుంటే నాకు ఒక్క వీడియో ఇవ్వాలనిపిస్తుంది అంతే. కావాలి అంటే మీరు కూడా నన్ను ఎంకరేజ్ చేయాలి కదా. చక్కగా లైక్ చేసి ఒక కామెంట్ చేయండి. అంతకంటే మహాభాగ్యమా నాకు. Thank you for watching this video.